అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో ఒక మంచి వాగ్దానం అందించబోతున్నారు. ఇది విన్న 15 నిమిషాల్లో నీకు జీవితంలో హఠాత్తు మార్పు వచ్చే ఒక సంఘటన జరుగుతుంది. కాబట్టి ఈ తల్లి మాట మీద నమ్మకం ఉంచి ఒక్కసారి విను అని చెప్పి అమ్మవారు మన కోసం ఒక మంచి వాగ్దానం అనేది అందిస్తున్నారండి. అమ్మ వాక్ను వినబోయే ముందు అందరూ కూడా ఒక్కసారి మన వీడియోస్కి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఈరోజు నీ ముందుకి ఈ వారాహి అమ్మ ఒక హఠాత్ మార్పును తీసుకొచ్చే ఒక సందర్భాన్ని నీకు కల్పిస్తాను. ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇది విన్న 15 నిమిషాల్లో నీ జీవితం మార్పు వస్తుంది అంటే తప్పకుండా వినాల్సిందే కదా. నీ మనసులో ఏమైతే అనుకుంటున్నావో అది జరిగేలా నీ మనసుకే ఒక మంచి మార్పుని తీసుకొస్తాను. నిన్ను పక్వపరిచి ఎలా చేయాలి అనేది నీకు తెలిసేలా చేస్తాను. పూర్తిగా వింటే నీకే అర్థమవుతుంది. నువ్వు నమ్మకంగా ఉండి నీ కోరికలన్నీ తీర్చి నీ జీవితాన్ని బంగారు భవిష్యత్తులా మారుస్తానమ్మా. నమ్మకంతో ఈ ఒక్కసారికి కాదు అనకుండా వినాల్సిందే. నీకు తోడుగా ఎవరూ లేరు అని నువ్వు బాధపడవద్దు. నువ్వు అంతగా ఎవరూ లేరు అనే ఒక బాధను మోయటం అవసరమా? నీకు సాయం చేయడానికి కూడా ఎవరూ లేరు అని దిగులు పడవద్దు. కొన్ని నిజాలు నీకు తెలపటానికి నీ నీడలా నీ తల్లి వెంటే ఉన్నాను. నీకు ఒక ఆపదాని వస్తే నీకంటే ముందుగా వెళ్ళి నిన్ను కాపాడుకుంటాను. నీకు రక్షణ కవచంలా ఉంటాను. నీ నీడలాగా ఉండి అన్నిటినీ సరిచేస్తూ ఉంటాను.
నువ్వు అనుకోకుండా నువ్వు ఇక్కట్టైన పరిస్థితులు ఏర్పడ్డా నిన్ను చిక్కుల్లో నుంచి పడకుండా కూడా కాపాడుతాను. నువ్వు చిక్కుల్లో చిక్కుకోకుండా చెడు వైపు వెళ్లకుండా నిన్ను కాపాడుకుంటాను. నిన్ను జాగ్రత్తగా చూసుకోవటం నా బాధ్యత కదా. నీ మంచి చెడు అన్నీ కూడా నేను ఆలనా పాలనలాగా చూస్తానమ్మా. నీ మంచి మనసుకు దేనికైనా కూడా తట్టుకోలేకపోతున్నావు. ఎవరైనా ఏదైనా అన్నా కూడా తట్టుకోలేకపోతున్నావు. ఇతరులు నిన్ను చిన్నగా మోసం చేసినా బాధపడిపోతున్నావు. ఇతరులు నిన్ను ఏమార్చినా, మోసం చేసినా, వెన్నుపోటు పొడిచినా ఎంతో బాధ కలుగుతుంది. దాని నుంచి బయటకు రావటానికి నీకు చాలా రోజులే పడుతుంది. కాబట్టి నీ యొక్క ఎదుగుదల అనేది అక్కడే ఆగిపోతుంది. నీ మనసు నిరుత్సాహంతో కూడుకుపోయినందున ఏం చేయాలి అని తెలియక నిరుత్సాహంలో అలాగే నిస్సహాయంగా ఉండిపోతున్నావు. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించటం మాను. నీ జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకో రావాలో, ఎలా పైకి స్థాయికి నువ్వు తీసుకెళ్లాలో అనేది ఆలోచించాలి. ఎవరైనా నీకు చెడు చేయకుండా దిట్టాలని, అలాగే నీ మీద ఎవరైనా చెడు ప్రభావం చూపేవారిని జరగనీయకుండా ఆపుకునే బాధ్యత నాది. ఈ అమ్మ విశ్వస్వరూపం చూస్తారు వాళ్ళు. తప్పకుండా ఈ అమ్మ కోపానికి ఆగ్రహాలవుతారు. ఈ ఆగ్రహాన్ని తట్టుకోవటం వాళ్ళ వల్ల కాదు. వెంటనే నాకు నమస్కారం చేసి నీకున్న ఆ చెడు ప్రభావాన్ని తొలగించేలా, వాళ్ళకే బుద్ధొచ్చేలా చేస్తాను. ఎప్పుడు కూడా నీ జీవితం పట్ల కొంచెం గమనంగా ఉండు, అశ్రద్ధగా ఉండకు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎలా ఉన్నారు అని అందరి మీద ఒక ఆలోచన అనేది వాళ్ళ మీద వేసిపెట్టు. అలాగని నీ జీవితాన్ని వదులుకొని కాదు బిడ్డ. ఇది ఒక జీవితంలో భాగంగా, నీ జీవనశైలిలో భాగంగా అందరూ ఎలాంటి వారు, ఎలా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఎలా ఉన్నారు, ఎలా నటిస్తున్నారు అన్నీ గమనించి ఎవరికి దగ్గర కావాలి, ఎవరికి దూరం కావాలి అనేది ఆలోచించాలి. అందరి మీద ఒక కన్ను వేసి ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే అందరూ నటించే మనుషులైపోయారు కదా. నిన్ను నువ్వు కాపాడుకోవాలా, ఖచ్చితంగా కాపాడుకోగలగాలి. కాపాడుకోగల సామర్థ్యాన్ని ఈ తల్లి నీకు అందిస్తాను. నువ్వు పడే కష్టం కూడా ఫలిస్తుందిలే. నీ జీవితంలో నెమ్మది, ప్రశాంతత లేని జీవితం నుంచి బయటపడేసి ఆనందంగా అద్భుతంగా జీవించే యోగాన్ని కల్పిస్తాను. ఒక బంగారు కొండలా ఉండేలా ఆశీర్వదిస్తాను. వాళ్లకు నీ నెమ్మది పోగొట్టాలని ప్రయత్నిస్తున్న వారికి ఖచ్చితంగా నీకు తెలియజేస్తాను. వాళ్ళకి తెలియదు నీ తల్లి నీకు అండగా ఉందని. అందుకే ఈ తోకలు ఆడిస్తున్నారు. ఆ తోకల్ని ఈ తల్లి కత్తిరిచ్చేస్తాను కదా.
వాళ్ళ ప్రయత్నాలన్నీ అడ్డుకుంటాను. చెడు ఎవరు చేస్తున్నారో ఆ చెడుని కొనసాగివ్వకుండా అక్కడే ఆపివేస్తాను. నీ జీవితాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నీది. అందుకే ఈ యొక్క ఇన్ని మంచి మాటలు నీకు తెలియజేస్తున్నాను బిడ్డ. నా భక్తులైన నీకు మంచిగా ఉండాలి, ఎలాంటి ఆపద రాకుండా నీడలా కాపాడుకోవాలి అని నాకు ఉంటుంది. ఒకరిని మోసం చేసి అదే ఆట అనుకుంటారు కొందరు, కానీ నిన్ను మోసం చేయడం నేను సహిస్తానా? ఈ తల్లి ఊరుకుంటుందా? నీ నిజమైన ప్రేమ, అభిమానం, భక్తికి నేను ముగ్ధురాలనయ్యాను. నాకు ప్రియమైన భక్తురాలు అయ్యావు నువ్వు. అందుకే కోరుకునే మంచి వార్తలన్నీ, శుభవార్తలన్నీ నీ చెవిని చేరవేస్తాను. నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది ఆలస్యం అవుతుంది అంటే నీకు అంతకు మించి గొప్పగా అదృష్టం రాబోతుంది అని గుర్తించు. ఆలస్యంగా అయినా అమృతం లాంటి వరం అనేది అందిస్తాను. నీ జీవితం మారబోతుందమ్మా, ఖచ్చితంగా మారుతుంది. నీ నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా ఉంటే చాలు, నీ కోరిక తప్పక తీరుతుంది. వేదన చెందావో బాధపడ్డావో ఏది కూడా మారదు. కాబట్టి ఆనందంగా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ పూర్తి భక్తికి నేను ఎప్పుడూ నీకు రక్షణ కవచంలా ఉంటానని చెప్పాను కదా. ఇక ఆనందకరమైన జీవితం నీకు సొంతమవుతుంది. నిశ్చింతగా నిద్రించు, ప్రశాంతంగా నిద్రపో. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఇక అంతా నీ జీవితం శోభాయమానంగా వెదజల్లుతుంది. నీవు నీ ఇంట్లో ఏదైతే శుభకార్యం తలపెట్టావో ఆ శుభకార్యం నిర్విఘ్నంగా పూర్తవుతోంది. ఖచ్చితంగా ఈ తల్లి ఆశీర్వాదంతో ఆ శుభకార్యం నువ్వు చేయగలుగుతావు. అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఎలా జరుగుతుందో, ఎవరు జరిపిస్తారో, ఎవరు నాకు సహాయంగా ఉంటారో, నేను ఒక్కవాన్నే చేసుకోగలనా లేదా, నాకు అండగా ఎవరైనా ఉంటారా, ఇలాంటి సందేహాలు ఏమీ వద్దు. జరగాల్సిన సమయానికి ఖచ్చితంగా జరుగుతాయి, నువ్వే చేయగలుగుతావు. అంతా నీ మంచితనం వల్ల నీకు నలుగురు సహాయం కూడా చేస్తారు. నిశ్చింతగా ఉండమ్మా, నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.